అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఉమ్మడి విశాఖ జిల్లాలోని పరిశ్రమల్లో ఎన్నడూ ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్సెస్ ఫార్మా కంపెనీలో భారీ పేలుడు సంభవించింది. రియాక్టర్లోని మిశ్రమం ఎలక్ట్రికల్ ప్యానెల్పై పడ్డంతో ఏసీ యూనిట్లకు మంటలు అంటుకున్నాయి. క్షణాల్లో మంటలు విస్తరించి అంతటా అంటుకుని పేలుడు సంభవించింది. దీంతో గోడలు, ఏసీ యూనిట్లు కూలి కింద పనిచేస్తున్న కార్మికులపై పడిపోయాయి. పేలుడు ధాటికి అక్కడ పనిచేసే కార్మికులు ముప్పై నుంచి యాభై మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. శరీర భాగాలు ఛిద్రమయ్యాయి. ఓ మహిళ పేగులు బయట చెట్టుకొమ్మకు వేలాడుతూ కనిపించాయి. కార్మికుల ఆర్తనాదాలు, ఛిద్రమైన మృతదేహాలతో ఆ ప్రాంతం భయానకంగా మారింది. కొన్ని మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పొక్లైన్తో శిథిలాల కింద నుంచి మృతదేహాల్ని వెలికి తీయాల్సొచ్చింది. మృతులు, క్షతగాత్రుల బంధువులు పరిశ్రమ బయట కన్నీరు మున్నీరుగా రోదించారు. శవపరీక్ష నిమిత్తం మృతదేహాల్ని తరలించారు. కార్మికులు షిఫ్ట్ మారే క్రమంలో ప్రమాదం జరగడంతో ఎక్కువ మంది చనిపోయారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.
సాల్వెంట్ లీక్ అయ్యి అది ఎలక్ట్రికల్ ప్యానల్ మీద పడి ఫ్లాష్ అయింది. ఆ ఫ్లాష్ అయ్యి ఫైర్ అయ్యి ఒకసారి బ్లాస్ట్ అయింది. అది ఏదైతే ఉందో ఆ తాకిడికి ఆ గోడలు మొత్తం పగిలినాయి. తర్వాత ఏహెచ్ డక్ట్ సిస్టమ్ మొత్తం కిందన పడింది. అది పడి దానివల్ల మేజర్ ఇన్సిడెంట్ జరిగింది. అంతస్తులు ఏమి కూలిపోలేదండి. లోపల పక్కన డక్ట్ సిస్టమ్ ఉంటుంది, పైన మనకి ఏసీ డక్ట్ సిస్టమ్ అని ఉంటుంది, ఏహెచ్యూలు ఉంటాయి, అవి పడినాయి కిందకి. వాటి కిందనే మేజర్ ఇన్సిడెంట్ జరిగింది.
తక్షణం కలెక్టర్తో పాటు ఉన్నతాధికారుల బృందం ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది తక్షణం స్పందించి మంటల్ని అదుపు చేయడంతో పాటు మూడో అంతస్తులో ఉన్న ముప్పై మూడు మంది కార్మికుల్ని జెయింట్ ఫైర్ ఫైటర్ క్రేన్ సాయంతో కాపాడారు. లేకుంటే మృతుల సంఖ్య మరింత పెరిగి ఉండేది. తమ వారి జాడ తెలుసుకునేందుకు మృతుల బంధువులు పెద్ద సంఖ్యలో కంపెనీ వద్దకు చేరుకున్నారు. గాయపడిన వారిని అనకాపల్లి ప్రభుత్వాసుపత్రి, విశాఖలోని ఉషా ప్రైమ్ ఆసుపత్రి, కేజీహెచ్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ముగ్గురు మృతి చెందారు. సంఘటనా ప్రాంతాన్ని హోంమంత్రి వంగలపూడి అనితతో పాటు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ సందర్శించారు. బాధిత కుటుంబాల్ని పరామర్శించారు.
ఇటువంటి సంఘటన దుర్ఘటన జరిగి సుమారుగా పదిహేడు మంది మృత్యువార్త పడ్డం అన్నది నిజంగా చాలా బాధాకరం. దగ్గర దగ్గర నలభై ఒక్క మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది. అందులోని ఎనిమిది మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా ముప్పై ఐదు మంది వివిధ హాస్పిటల్స్ లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్ లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంత కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్ లో ఓవరాల్ గా thirty four thirty five members hospitalized అయి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది.
ప్రమాదం ఏ విధంగా జరిగిందో హోంమంత్రి అనిత వివరించారు. సంస్థ ప్రతినిధులెవ్వరూ స్పందించలేదని, ఉన్నత స్థాయి విచారణ అనంతరం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు. అన్ని పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ నిర్వహిస్తామని చెప్పారు. రియాక్టర్ పేలలేదని, సాల్వెంట్ లీకు వల్లే పేలుడు జరిగిందని వివరించారు.
ఎంటీబీఈ అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది. అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీ ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది. ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్ కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది. చాలా మంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన. ఇందులో యాజమాన్యం నెగ్లిజెన్సీ ఉందా, నిజంగా యాక్సిడెంటల్ గా జరిగిందా అన్నది విచారణ కూడా చేపడుతున్నాం. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని మీద కూడా మనకి ఒక కంక్లూజన్ వస్తుంది.
ఇంకా బిల్డింగ్ ఏదో కొలాప్స్ అయిపోయింది అన్నారు మేడం.
బిల్డింగ్ కొలాప్స్ కాదండి, ఏదైతే బ్రిక్ స్ట్రక్చర్ ఉంటుందో బ్రిక్ స్ట్రక్చర్ నేను వెళ్ళి చూసి వచ్చాము. బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది, పిల్లర్ మీద మాత్రమే ఉంది ఇప్పుడు ఆ బిల్డింగ్. ఫాల్ సీలింగ్ మొత్తం పడిపోయింది, బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది. ఒక ఒకే వాల్ కిందనే ఐదుగురు ఉండిపోయారు. అంటే ఈ రియాక్ట్ ఇది పేలి గ్యాస్ వల్ల పేలిన యాక్సిడెంట్ లో కొంతమంది చనిపోతే, కొంతమంది అయితే ఈ వాల్స్ కింద నది పడి ప్రెస్ అయిపోయి చనిపోయిన పరిస్థితులు.
ప్రమాదం ఘటనలో మొత్తం పదిహేడు మంది చనిపోయారు.
Subscribe for more content.